పెట్టుకొని ముడేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ముడేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి ఏ ఏమేం కావాలో ఎక్కించుకోవాలి.
ఉమ్. నువ్వు ముత్యాలును.
ఎక్కించుకొని ఒక ప్యాటర్న్లో ఎక్కించుకోవాలి.
ఉమ్,
ప్యాటర్న్లో ఎక్కించుకున్నాక ఫస్ట్ నేను చిన్న ముత్య చిన్న గోల్డ్ ముత్యము, తర్వాత కొంచెం పెద్ద గోల్డ్ది, తర్వాత వైట్, నెక్స్ట్ ఏమన్నా నాకు కావాలనుకున్న కలర్ తీసుకుంటున్నాను.
ఉమ్,
ఇది ఇది పెట్టుకుంటున్నా. నెక్స్ట్ మళ్ళీ సేమ్ అదే ప్యాటర్న్లో మళ్ళీ వైట్, గోల్డ్ పెద్దది, మళ్ళీ నెక్స్ట్ చిన్నది, గోల్డ్లో చిన్నది ఎక్కిస్తున్నా.
ఉమ్,
ఎక్కించుకొని దీన్ని ఫస్ట్ నార్మల్ ఇక్కడ ముడేసుకుంటాం కదా, ఆ ముడి దాటి రావాలి. దాటి వచ్చాక ఈ లాస్ట్లో ఈ ప్లేస్ ఉంటుంది కదా, దీంట్లో మనకి ఏదైతే కావాలనుకున్నామో ఆ దారాన్ని ఇలా ఎక్కించుకోవాలి.
ఉమ్,
ఇలా ఎక్కించుకొని ఇలా లాగిన తర్వాత దానికి ఇలా లాగేస్తే ఇలా ఇలా లాగితే ఇది దీనికి ఎక్కేస్తాయి.
ఉమ్, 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 ఉమ్,
సో వచ్చేసింది మనకి.
ఉమ్. అప్పుడు దారం తీసేస్తా.
తీసేస్తాం. ఇంకెటు ఇది వచ్చేస్తుంది కదా, అయిపోయింది, వచ్చేసింది.
Very good technique.
మనకి ఎంత
మనకి ఆ, ఆ, మనకేమన్నా ఇప్పుడు ఈ ఈ దారంలోకి ఏమో లావ్ అయ్యి ఎక్కువ ఆ సన్న దానిలోకి ఎక్కించుకొని
మనకి ఎంత కావాలో అంతవరకు ఉంచుకొని కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా పెట్టేస్తే అయిపోయింది.
ఆ, అయిపోయింది. వెరీ గుడ్. ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నాం.
ఈజీగా రెడీ అయిపోయినాయి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్, చాలా ఈజీ.
ఆ, ఆ. మళ్ళీ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అన్నీ అయిన తర్వాత ఒకసారి చూద్దాము. Please subscribe our channel, like also.